అండి అందరికీ ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, పునుగుల్లో అయినా, ఇంకా వేటిలో టిఫిన్స్లో వేటిలో అయినా వేసేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా. ఇలా ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా టమాటాలు బాగా ఎర్రటి పండుటి కాయలు అయితే తీసేసుకొని మంచిగా టమాటాలన్నింటినీ మంచిగా ఒక గిన్నెలో వాటర్ అయితే పోసేసుకొని కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మంచిగా దానికి ఉన్న పైన అవి తీసేసుకొని చక్కగా టమాటాలు అనేవి మధ్యలోకి కోసేసుకొని నాలుగు ముక్కలుగా కోసేసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఉడకబెట్టుకుంటే మంచిగా మగ్గిపోతాయి కదా, అందుకనేసి నాలుగు ముక్కలు చేసుకొని వేసుకున్నా కానీ పర్లేదు, సరిపోతుంది. ఇంకా ఇలాగా మంచిగా కోసేసుకుంటూ అక్కడ వాటికి మధ్యలో అవి ఉంటాయి కదండి తొడియాలు మధ్యలో, అవి కోసేసుకొని కట్ చేసుకోండి. లేకపోతే వాటి వల్ల ఇలా తోలు తీసుకొని పైన ఇదిగో ఇది తీసేసుకొని కట్ చేసుకొని చేసుకోవాలి ఏ కూరైనా సరే. అలాగా లేకుండా అలా మధ్యలో తీసేసుకోకుండా ఏముందిలే అనేసి కోసేసుకొని తింటే మనకి అది తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు అనేవి పడతాయంటండి. అందుకనేసి నేనైతే ఎప్పుడు చూడు టమాటాలని నీట్గా అలా తీసేసి మంచిగా కడిగేసుకొని కర్రీ అయితే చేసేసుకుంటాను ఎప్పుడు అంతే. మీరు కూడా అలానే చేయండి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. అలా కిడ్నీలో రాళ్ళు అయితే వస్తాయి. అందుకనేసి అయితే నేను ఇలానే క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుంటాను వెజిటేబుల్స్ అన్నిటిని. ఇంకా సన్నగా మంచిగా నాలుగు ముక్కలుగా అయితే కోసేసుకోండి. ఎందుకంటే మంచిగా మగ్గుతాయి కదా, మగ్గితే ఇంకా మంచిగా మిక్సీ చేస్తాము కాబట్టి మనము లావు సన్నగా అనేవి అవసరం లేదు, మనకి ఇష్టం వచ్చినట్లు కట్ చేసేసుకోండి. అలాగే మీ ఊర్లో టమాటా రేటు ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే కేజీ పదిహేను రూపాయలండి. మీ ఊర్లో కూడా ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరి ఇంక ఇలాగా మంచిగా టమాటాలన్నింటినీ మంచిగా కోసేసుకున్న తర్వాత చక్కగా ఒక కళాయి అయితే పెట్టేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఆ కళాయిలో అయితే ఆయిల్ అయితే పోసేసుకోండి. త్రీ టీ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ అంతా చక్కగా హీట్ అయిన తర్వాత ఇంకా మంచిగా టమాటాలను ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు తీసుకొచ్చేసి ఈ కళాయిలో అయితే వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా కల్లుప్పు అయితే వేసేసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టు అయితే వేసేసుకోండి. నేనైతే కొంచెం అయితే వేసేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వేసేసుకోవాలి పులుపు కోసం. ఇంకా అందుకనేసి ముక్కలన్నిటినీ టమాటా ముక్కలన్నిటినీ తెపాల్లో వేసేసుకున్న తర్వాత కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా చింతపండు కూడా వేసేసుకున్నాను. అంతైతే సరిపోతుంది. మనం టమాటాలు ఎన్ని ఉంటే అంత వాటిని చూసి అయితే వేసేసుకోండి. దీనికి పక్క కొలత అయితే ఏమీ లేదు చింతపండుకి. నాకైతే నేను కేజీ టమాటాలను అయితే చేస్తున్నాను పచ్చడి. అందుకనేసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకొని కల్లుప్పు కొంచెం మరింత వేసేసుకున్నాను. పులుపుకి పులుపు ఉంటుంది కదా, అందుకనేసి నిమ్మ ఉప్పు అనేది మంచిగా పడుతుంది. ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ అలానే వదిలేస్తే ఇలా నీట్గా మగ్గి నీరు అనేది పైకి అనేది వస్తుంది. ఇలా కల తిప్పుకుంటూ మళ్ళీ మూత అయితే పెట్టేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలానే మగ్గించుకుంటే చూడండి మంచిగా వాటర్ అనేది ఉడికిపోయి వాటర్ అనేది పైకి వచ్చేసి టమాటా అనేది మెత్తగా ఉడికిపోయాయి. ఇంక ఇలా మధ్య మధ్యలో కల తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని కారం అయితే వేసేసుకోండి. మాది మంట కారం అనేసి నేను టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. మీకు మంట అయితే తక్కువగా ఉంటే కారాన్ని అయితే కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి, చూసి వేసేసుకోండి. మేము కొంచెం కారం అయితే ఎక్కువగానే తింటాము, అందుకనేసి మేము టూ స్పూన్స్ అయితే కారం అయితే వేసేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకున్నా కానీ మాకు కారం అయితే సరిపోలేదు. అయినా కారం ఉప్పు కారాలు తగ్గించుకోవాలి అనేది అంటున్నారు కదా, అందుకని అయితే కారం అయితే తగ్గించేసాను. ఇలాగా ఉడి కారం అంతా వేసిన తర్వాత టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ అయితే కింద దించేసుకోవాలి. స్టవ్ ఆపేసేసుకొని తర్వాత టమాటాలు అన్నిటినీ మంచిగా ఆరిన తర్వాత పప్పు గుత్తితో అయినా వెనుపుకోవచ్చు, మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనైతే వేసేసుకున్నాను. ఇంకా అదే తెపల్లో టమాటాలు ఉడకబెట్టుకున్న తెపాల్లోనే ఇంకా త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసేసుకొని తాలింపు గింజలు కూడా వేసేసుకొని చిన్నులపాయలు దంచుకోండి. నాలుగు ఐదు రెబ్బలు అయితే దంచుకొని మంచిగా దాంట్లో అయితే వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకొని ఎండుమిర్చి రెండు అయితే వేసేసుకున్నాను. ఇవి మంచిగా వేగేలాగా కలతిప్పుకోండి. కలతిప్పుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తరువాత ముందుగా మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడిని తీసుకొచ్చేసి ఈ తాలింపులో వేసేసుకోండి. ఇలాగా వేసేసుకొని చక్కగా అంతా కలతిప్పుకోండి. తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసేలాగా, నూనె అంతా దాంట్లో కలిసేలాగా ఇంకా పచ్చడి అయితే దాంట్లో అయితే వేసేసుకోండి. ఆ పచ్చడి వేసుకున్న తరువాత మంచిగా ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేకాని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చడిని అలానే పెట్టేస్తే అసలు రంగు అనేది మారిపోద్ది. చూడండి, ఫైనల్లీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. అప్పటికప్పుడే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. Like, share, subscribe. Bye.